చెప్పండి, దీని మీద ఏమని చెప్తారు చెప్పండి. చెప్పండి, చెప్పు మిత్రమా, చెప్పు చెప్పు.
తీశారు కదా సార్, ఇంతకుముందు తీశారు కదా
ఇట్లా జిల్లా పురుగు,
నాకు ఫోన్ చేపియన్న.
సార్.
జిల్లా ఇప్పుడు జిల్లా పురుగు వచ్చిన దానికి దీనికి ఏం చెప్తావు చెప్పు. చెప్పు వెంకటరెడ్డి గారు చెప్పండి, చెప్పు. అరే చెప్పండి, దీనికి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి, ఏం చెప్తారు చెప్పండి.
అది కాదన్న, ఏం చేద్దామంటే వానికి ఫోన్ చేయి.
చెప్పవా? చెప్పరా మీరు? చెప్పండి, గట్టిగా చెప్పు, చెప్పు, చెప్పండి, చెప్పండి, మీరన్నా చెప్పండి, చెప్పండి.
ఆల్రెడీ తీశారు కదా సార్. ఇంకా మళ్ళీ చెప్తా చెప్తా అంటే ఏం చెప్తాం సార్?
అరే మీరు చెప్పండి అబ్బా, ఏ దీనికి ఏం మీరు చెప్పండి.
మమ్మల్ని తీస్తే ఏమొస్తుంది సార్? మిస్టేక్ అయ్యింది అని చెప్తలేం కదా, మిస్టేక్ అయింది, సారీ సార్, నెక్స్ట్ టైం ఇట్లాంటిది కాకుండా మేము చూసుకుంటాం సార్. మీరు రెగ్యులర్గా వస్తారు కదా, ఎప్పుడు అంటే జరిగింది ఇంతవరకు ఫస్ట్ టైం ఇది. నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా మేము చూసుకుంటాం మేము.
మిస్టేక్ కదా సార్, మిస్టేక్ కదా.
ఇంకంతకన్నా ఇంకేం చేస్తాం సార్?
మీ పేరు?
నా పేరు రాజశేఖర్ సార్.
రాజశేఖర్. మీరేంటి ఇక్కడ?
నేను మేనేజర్ చేస్తాను.
మేనేజర్.
మేనేజర్.
మీరేంటి, మీ పేరు?
Venkatareddy, operation manager. Operation manager.
Operation
Manager.
ఏంది దీనికి మరి?
Sir, అది పేస్ట్ కంట్రోల్ చేపిస్తాము ఎవ్రీ వీక్.
మళ్ళీ సార్ ఏమన్నాడో చెప్పు.
మీ సార్ ఏమన్నాడు? మాట్లాడిరా?
చెప్పాను చెప్పాను.
సరే సార్ కేసు కానీ అంటుండు కదా.
ఇవన్నీ అంతవరకు ఎందుకు సార్, మీకు తెలిసిందే కదా సార్, రోజు వస్తారు మీరు, మీరే ఇట్లా అనుకుంటే మేము
మేము వస్తాం బ్రదర్, మేము వచ్చినప్పుడు ఇట్లా జరిగిందంటే ఆయన ఏం రెస్పాన్స్ ఏంది? ఇప్పుడు ఇట్లా ఎంతమంది హెల్త్ మీరు ఏ రెస్పాన్స్ అయ్యిండు?
రెస్పాన్స్ అయ్యారు కదా సార్. ఇప్పుడు అటు ఇటు అయ్యారు కదా ఇప్పుడు.
ఏ రెస్పాన్స్ కాలే, ఆయన రెస్పాన్స్ అయ్యిండు. ఆయన అసలు ఓనరు ఏం చెప్తుడు తెలుసా? ఆయన ఏం మాట్లాడుతుండు తెలుసా? సరే సార్ అని అంటున్నాడు, కేసు అవుతుంది ఇది, మేము ఇట్లా కంప్లైంట్ చేస్తున్నామంటే. చెప్పండి.
ఇంజక్షన్ చూస్తాము అది కూడా బై మిస్టేక్. అది చలికాలము, ఆ హీట్కి బయటకు వచ్చేస్తాయి. మనము పేస్ట్ కంట్రోల్ చేపిస్తాము ఎవ్రీ వీక్. వీక్లీ 2 టైమ్స్ ఉంటాయి మాకు. అది చలికాలంకి హీట్కి వచ్చేస్తుంటాయి.
ఇగో మా పాప 20 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయింది తెలుసా. రోజు రెగ్యులర్ ఇక్కడ తింటాం వచ్చి నైట్ వచ్చి. ఇలాంటి ఎన్నిసార్లు.